సంస్థ అధ్యక్షుడిని రాజమండ్రి నుంచి. ఇది ఫారెస్ట్ కి సంబంధించి, శ్రీశైలం ఫారెస్ట్ కి సంబంధించిన నెంబర్ అండి. మీరు అధికారులు అక్కడ ఇష్యూ ఏంటంటే ఎండోమెంట్ చేస్తే మా పరిధిలో లేదన్నారు.
ఏం చేస్తాను చెప్పండి, ఏం కావాలి మీకు?
అక్కడ దర్గా ఒకటి కట్టారు ఇక్కడ పాతాళగంగ ఫైవ్ అవర్ కింద ఫస్ట్ సెంటర్లో పిల్లర్ దగ్గర. అది మీ పరిధిలో.
చూడండి, అది పాతాళగంగ కింద ఎండోమెంట్ కాదు, అది ఇరిగేషన్ ల్యాండ్, ఫారెస్ట్ కూడా అనుకోండి.
ఓకే
అది ట్వంటీ థర్టీ ఇయర్స్ గా ఎప్పటి నుంచో ఉంది. ఆడెవరు లేరు, పూజలు ఏమి చేయట్లేదు. కావాలనే వాంటల్గా ఎవడో ఇన్స్టాగ్రామ్ లో పెట్టారు. ఏమి దాన్ని ఇప్పుడు అది ఎప్పటి నుంచి ఉందో ఎవరినైనా ఎంక్వైరీ చేశాం మేము.
ఓకే
ఏమి ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ అక్కడ ఎప్పుడో ఎవరో ఉన్నారంట. ఇప్పుడు ఏమి ఆడ పూజలు జరగడంలో ఏమీ లేదు. మనం వాటిని వాటిని ఇప్పుడు పగలగొట్టే పరిస్థితి అయితే లేదు.
సరే ఓకే.
అది ఎప్పటి నుంచో ఉంది.
అయితే మీ పరిధిలో అది మీకు తెలిసి అది నిజమే కదండి.
దాని కింద ఎవరో చేశారు ఇరవై ముప్పై సంవత్సరాలు.
నిజమే కదా, అది ఉండడం నిజమే కదా. అది అంటే మరి శ్రీశైలం ఆ నదీ ప్రవాహం మయంగా ఉంది కదా, ఇరవై సంవత్సరాల నుంచి అయితే అది కొట్టుకుపోకుండా సరిగ్గా సెంటర్లో ఉందండి.
ఉండడం నిజమే.
ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి, ఎంక్వైరీ చేయండి. అదొకటి కరెక్ట్ కాదు. అది మీరు తీయడానికి ఎందుకంటే ఎటువంటి పర్మిషన్ ఉండదు. అదంతా ఎండోమెంట్ ఆ శివక్షేత్రం కదా, అదంతా అపరిధిలోకి వస్తుంది.
అవును.
అక్కడ పోనీ చుట్టుపక్కల ఏమైనా ముస్లింలు ఉన్నారంటే పోనీ అదేనా ఆధారం ఉందండి.
మరి వాళ్ళ వాళ్ళ ఇప్పుడు మీరు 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 వాళ్ళు ఎండోమెంట్ వాళ్ళతోనే మాట్లాడండి.
మీకు కూడా సంబంధం ఉంది కదండి,
అది రివర్, అది ఇరిగేషన్ ల్యాండ్ అండి, బ్రిడ్జి కింద మాది కాదు.
మీది కాదు.
ఇరిగేషన్ ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడండి మీరు.
ఓకే, అదే మీరు చెప్పారు.
నాకు తెలిసింది చెప్పాను.
ఓకే కదా, ఇరిగేషన్ నెంబర్ ఎవరిదైనా ఉందని చెప్తారు కొద్దిగా.
నా దగ్గర నా దగ్గర ఏం లేదండి.
మీ పేరండి
నా పేరు సుభాష్ అండి,
ఏంటండి? ఇప్పుడు ఫారెస్ట్ మీ వాత తెలియదు కదా, ఏం చేస్తా?
నేను Forest Range Officer అండి.
ఓకే.